కళ్యాణ్ గారు డ్యాన్స్ చేశారు, ఎలా చూడొచ్చు?
చేశాను, చూశారుగా. ఇంక దాని గురించి డ్యాన్స్ నేను ఈ సంవత్సరం వేయలే, అంతకుముందు కూడా వేశా, అంతకుముందు కూడా వేశా, అంతకుముందు కూడా వేశా. 4 సంవత్సరాల నుంచి డ్యాన్స్ వేస్తున్నా. అది డ్యాన్స్ కాదు, ఆనంద తాండవం. ఒక కార్యక్రమంలో ఆనంద తాండవం. నేను డ్యాన్సర్ని కాదు, సినిమా యాక్టర్ని కాదు, పొలిటికల్ డ్యాన్సర్ని అంతకంటే కాదు. ఒక చోటే ఉన్నా నేను. పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు రాజశేఖర రెడ్డే, అటు ఇటు డ్యాన్స్ వేయలే. ఆ డ్యాన్సర్ని కూడా కాదు. నేను ఎందుకు డ్యాన్స్ వెయ్యవలసి వచ్చింది అంటే, నేను గిరిజనులతో అలా ఊపా. 2 సంవత్సరాలు పాట కూడా ఏం పాడలా. ఊపితే బ్రో అనే సినిమాలు పెట్టేశాడు అన్నయ్య, మా పవన్ అన్నయ్య. వాడు ఎవడో శ్యాంబాబు అని ఒక క్యారెక్టర్ పెట్టాడు. వాడిని తిట్టాడు నన్ను పెట్టి 5 నిమిషాలు, 5 నిమిషాలు 3 నిమిషాలు బాగా ఆనందపడ్డాడు. సంబరాలు రాంబాబు అన్నాడు. నేను సంబరాలు రాంబాబుని కాదు, నేను అట్లాంటి కాదు అన్నా. ఎస్, నేను సంబరాల రాంబాబుని సంక్రాంతికి అని చెప్పా. సంక్రాంతికి సంబరాలు చేస్తానని చెప్పా. మళ్ళా పాట రాయించి భోగి దిగి డ్యాన్స్ చేశా. పోయినసారి కాక అంతకు ముందుసారి. ఇవాళ పొలిటికల్ పాట మిక్స్ చేసి రాయించి పొలిటికల్ సెటైరిక్ పాట డ్యాన్స్ చేశా. ఎంత అద్భుతంగా చూశారా జనం, ఎంత అద్భుతంగా చూశారు.
బాగా బాగా గ్రేట్ అండి, గ్రేట్.
రాంబాబు గారు పాట 100కి 100 పాళ్ళు కరెక్ట్, దానిలోనే ఉంది. రెడ్ బుక్ నా కుక్క కూడా లెక్క చేయదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు కుక్క కూడా లెక్క చేయదు చెప్పి దాని చివరిలో మొట్టమొదటి నుంచి ఆ పాటకు అర్థంతో కూడినటువంటి విషయాలు రాయించా, దగ్గరుండి రాయించా, భోగి సందర్భంగా వేసా. తర్వాత సినిమాలు హిట్ లేదో తెలియదు కానీ నాది మాత్రం అద్భుతంగా చూశారు. ఆ డ్యాన్స్ 5 నిమిషాల 3 సెకండ్లు అద్భుతంగా చూశారు జనం. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా పెట్టుకుంటున్నారు. లక్షల కోట్ల మంది చూశారు. అంటే దీనిలో వాస్తవం ఉంది అని పొలిటీషియన్ డ్యాన్స్ చేస్తాడు అని నిరూపించా. కేవలం పవన్ కళ్యాణ్ గారే డ్యాన్స్ చేయడు, డబ్బులు తీసుకుని. నేను డబ్బులు కట్టుకుని నేను డ్యాన్స్ చేశా పొలిటికల్గా. సో ఈ డ్యాన్స్ చేయడానికి కారణం పవన్ కళ్యాణ్ గారే. నన్ను గేలి చేశాడు కాబట్టి ఆ గేలి చేసిన దాన్ని వెంటబడి అది గేలి కాదు వాస్తవం నిరూపించా, శభాష్ అనిపించా. అది.